అదేవిధంగా జగన్మోహన్ గారు మీకు డబ్బులు ఇవ్వాలి, మీ డబ్బులు కొట్టేశారు మీ కుటుంబ డబ్బులని. నువ్వు ప్రకాశం జిల్లాలో కార్యకర్తల దగ్గర నుంచి, నాయకుల దగ్గర నుంచి, పాత ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ఇన్ఛార్జీల నుంచి నువ్వు దోచినట్టు ఎవడు దోషం చేయలే. ప్రకాశం జిల్లా బాలినేని శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు పోయినప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా సంతోషంగా ఉంది, ప్రశాంతంగా ఉంది. మాకు ప్రకాశం జిల్లాలో పీడ విడిగిపోయింది. బాలినేని శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి వేరే పార్టీకి పోతే మా పార్టీ బాగుందని చెప్పి అందరు కార్యకర్తలు అనుకుంటున్నారు. అదేవిధంగా అవసరమైతే జెడ్పీ చైర్పర్సన్ దించేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. నీలాగా జెడ్పీటీసీలు ఎవరు అవకాశవాదుల కోసం, పదవుల కోసం, ఎమ్మెల్సీల కోసం ఎవరు రాజకీయాలు చేసేవాళ్ళు లేరు, ఎవరు పార్టీలు మారేవాళ్ళు లేరు. ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ ని ఎవరు ఏం చేయలేని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఒకటే గుర్తుపెట్టుకోండి, అవసరం కోసం బాలినేని శ్రీనివాసరెడ్డి వ్యక్తి అతని రాజకీయాల కోసం నేను ఎమ్మెల్సీలు అవుతాను, మినిస్టర్ అవుతాను అని చెప్పేసి కలబుల మాటలు చెప్తున్నారు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు గుర్తుపెట్టుకోండి, బాలినేని శ్రీనివాసరెడ్డి అనే అవకాశవాది ఎవరూ లేరు. అతను ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ నాశనం అయితే తెలియజేసుకుంటూ ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ గారి సపోర్ట్తో బూచేపల్లి శివప్రసాద్ అనే వ్యక్తి ప్రతి కార్యకర్తకు అండగా ఉండి పార్టీని పటిష్టం చేయడం కోసం కృషి చేస్తాడు.